మన ప్రీతమ నాయకుడు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు మన ముప్పై సంవత్సరాల చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణను ఆమోదించి ఎస్సీలకు నిజమైన న్యాయం చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పదనే దానికి ఇది ఒక నిదర్శనం. చేవెళ్లలో ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు బీజేపీ పార్టీ అని తిరిగినా ఈ బీజేపీ వాడు ఇయ్యలేడు, ఏ పార్టీ వాడు ఇయ్యలే. కానీ కాంగ్రెస్ పార్టీతో మాట ఇస్తే తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా జరుగుతుంది. కావున మా అందరి చిరకాల కోరిక ముప్పై ఐదు సంవత్సరాల మా సుదీర్ఘ పోరాటం చేస్తే ఆ పోరాటానికి ప్రతిఫలంగా ఈ రోజు వర్గీకరణ చేసినటువంటి ప్రియతమ నాయకుడు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే సీతక్క గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎంతో బాధలో ఉంటుంది. ఎందుకంటే వర్గీకరణ అవుతుందో కాదో, ఈ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందో అన్న ఆలోచనలు ఉంటుంది. కానీ బీజేపీతో కాలేదు, నా టీఆర్ఎస్ తో కాలేదు. ఈ రోజు చేసింది అంటే ఒక కాంగ్రెస్ పార్టీ. అది కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట ఇస్తే తప్పకుండా చేస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. దయచేసి మిత్రులారా, ఇప్పుడైనా మనం ఆలోచిద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇచ్చినా అది తప్పకుండా చేస్తుంది. ఈ రోజు మన చిరకాల కోరిక తీర్చిన రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటామని మనం చేస్తున్నాం.